నిన్న మొన్నటి వరకు ఎవరైనా ఊహించారా బజార్లో, జాతరల్లో పూసలమ్ముకునే అమ్మాయి ఓవర్ నైట్ స్టార్ అవుతుందని? మనం ప్రతి లె ప్రతి విలేజ్ జాతరలో చాలామంది పూసలమ్మే అమ్మాయిలను చూసి ఉంటాం. కానీ వారెవరికి పట్టని యోగం ప్రయాగ్రాజ్ కుంభమేళాలో కనిపించిన పూసలమ్మే అమ్మాయికి దక్కింది. అదృష్టమంటే ఇదేనేమో! మహాజాతకురాలు అంటే ఈమెనే, సందేహం అక్కర్లేదు. వైరల్ సెన్సేషన్ మోనాలిసా ప్రేమలో ప్రపంచం నిండా మునిగిపోయింది. ఆమె అందాన్ని ఆరాధించని యువకుడు లేడు. అందమైన ఆ కళ్ళు, చిరునవ్వు, తీరుగ్గా తీర్చిదిద్దిన మొహం మోము చూసి పడిపోయారు. ఇప్పుడు అదే అందం, అభినయం మోనాలిసాకు ఆదాయాన్ని తెచ్చిపెడుతోంది. అయితే అందరూ భావించినట్లు కోట్లు, బిలియన్లు కూడబెట్టడం లేదు కానీ తన స్థాయిలో లక్షల్లో సంపాదించుకుంటుందని సమాచారం. మహాకుంభమేళాలో పూసల దండలు అమ్మిన మోనాలిసా వీడియోలు అకస్మాత్తుగా వైరల్ కావడంతో రాత్రికి రాత్రే సంచలనంగా మారింది. ఆమె తన వ్యక్తిత్వం, అందమైన చిరునవ్వు, ఆకర్షణీయమైన కళ్లతో అందరి దృష్టిని ఆకర్షించింది. మోస్ట్ అవైటెడ్ సాంగ్ మోనాలిసా నటించినది ఇటీవలే యూట్యూబ్లో విడుదలైన రికార్డుల మోత మోగిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆమె అభిమానులు ఈ వీడియోని తరచి తరచి చూస్తున్నారు. పూసల అమ్మాయి కొత్త అవతారంలో ఎలా ఉందో చూడడానికి ఆసక్తిగా ఎదురు చూసిన వారికి ఇది ట్రీట్గా మారింది. మోనాలిసా మ్యూజిక్ వీడియో సాద్గి పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదున విడుదలైంది. ఇందులో ఉత్కర్ష్ సింగ్తో కలిసి మోనాలిసా నటించింది. మోనాలిసా తొలి ప్రదర్శన లక్షలాది హృదయాలను గెలుచుకుంది. మ్యూజిక్ వీడియోలో మోనాలిసా ఎంబ్రాయిడరీ లెహెంగా, సరిపడే ఆభరణాలు, ఉపకరణాలతో అద్భుతంగా కనిపించింది. మోనాలిసా అందంలో వేరే ఏ ఇతర హీరోయిన్కి తక్కువేమీ కాదని నిరూపించింది. అవకాశం రావాలి కానీ, అదృష్టం తలుపు తట్టాలి కానీ ఏదో ఒక రోజొస్తుందని మోనాలిసా నిరూపించింది. మోనాలిసా రుద్రాక్ష మాలలు, పూసలు, దండలు అమ్మడం ద్వారా జీవనం సాగించేది. కానీ వీధి విధి మరొకటి తలిచింది. ఇప్పుడు మోనాలిసా కలల రాణి తదుపరి సరోజ్ మిశ్రా హిందీ చిత్రంలో నటిస్తోంది. అదంతా సరే, మోనాలిసా ఎంత సంపాదిస్తుంది అంటే తన ఆదాయం ఏమిటో వెల్లడించింది. బాబా మహాకాల్, తల్లి గంగా ఆశీర్వాదాలతో కొంచెం సంపాదిస్తున్నానని, అభిమానుల మద్దతు, ప్రజల ఆశీర్వాదాలతో కోట్లు, బిలియన్లు కూడా సంపాదిస్తానని మోనాలిసా వ్యాఖ్యానించింది. దర్శకుడు సనోజ్ మిశ్రా మోనాలిసాకు సినిమాలో నటించే అవకాశం అందించారు. ప్రస్తుతం ఈ భామ సినీ.